హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఇక్కడ బ్లూ కలర్ ఫ్రాక్ అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇలా ఒకసారి చూడండి, ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇక్కడ చిన్నగా ఇట్లా చాక్లెట్ లాగా ఇలా అయితే డిజైన్ అయితే పెట్టాను. హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్, నెక్కు చిన్న ఫిల్స్ లాగా ఇలా డిజైన్ లాగా ఇచ్చానండి. నెక్ చాలా బాగుంది. ఫిల్స్ చూడండి నీట్గా చాలా బాగా అయితే వచ్చాయి. ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ఇక్కడ చిన్న ఫిల్స్ తోటి అయితే నెక్ ఇలా డిజైన్ అయితే చేశాను. వచ్చేసి బ్యాక్ సైడ్ హుక్స్లు అయితే పెట్టానండి, జిప్ అయితే పెట్టలేదు. డోరీస్ బ్యాక్ సైడ్ కూడా హుక్స్ ఫిల్స్ చాలా బాగా నీట్గా అయితే వచ్చాయి. ఫైవ్ ఇయర్స్ బేబీకి అండి ఫ్రాక్. ఇప్పుడు ఈ ఫ్రాక్ ఈ వీడియోలో ఫ్రాక్ కటింగ్ అయితే చూపిస్తాను, వీడియో ఫుల్ వరకు చూడండి. ఇది వచ్చేసి కాటన్ లైనింగ్, ఇది పాలిస్టర్ క్లాత్ అంటారు కదా, ఇది పాలిస్టర్ క్లాత్, లైనింగ్ కాటన్ది కాదు. ఇలాగా ఫస్ట్ అయితే బాడీ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. ఇలా టూ ఫోల్డింగ్స్ చేయాలి. కోరాస్ ఒక ఫోల్డింగ్, తర్వాత ఫోల్డింగ్ ఉంది, మళ్ళీ ఇలా ఒకసారి అయితే ఇలా ఫోల్డింగ్ అయితే చేయాలి ఇలాగా. ఇప్పుడు నాకు సైజుకి ఏదైనా బ్లౌజ్ ఫ్రాక్ ఇస్తారు కదా, frock height, body part height, shoulder, chest loose, నడుం లూజ్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ నేను నెక్ వచ్చేసి మొత్తం ఫైవ్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. రెండు ఇంచెస్ నెక్, మూడు ఇంచులు షోల్డర్ అయితే తీసుకున్నాను. ఫైవ్ ఫైవ్ ఇయర్స్ బేబీ కాబట్టి ఈ మెజర్మెంట్ అయితే సరిపోతుంది. నెక్ డౌన్ వచ్చేసి మూడు ఇంచులు, బ్యాక్ నెక్ అయితే మూడు ఇంచులు, ఫ్రంట్ నెక్ మూడున్నర అయితే తీసుకుంటాను నేను ఇలాగా. చంక డౌన్ కూడా ఐదు ఇంచులే తీసుకున్నాను. షోల్డర్ ఎంత తీసుకున్నామో చంక డౌన్ కూడా అంతే తీసుకోవాలి. ఇక్కడ చిన్న ఇలా రౌండ్ ఇలా ఇస్తే అయిపోతుంది చంక రౌండ్. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీన్ అండ్ హాఫ్ అయితే ఉంది. థర్టీన్ అండ్ హాఫ్లో నడుం లూజ్ వచ్చేసి thirteen and half, chest loose వచ్చేసి ట్వెల్వ్ అండ్ హాఫ్ ఉంది. సగానికి తీసుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్స్ చేస్తాం కదా చెస్ట్ లూజ్కి, అలా సందులో సగానికి మార్కింగ్ అయితే చేయాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు, నడుం లూజ్ వచ్చేసి ఆరున్నర వరకు ఉంది. ఇక్కడ బాడీ హైట్ వచ్చేసి నైన్ ఇంచెస్, ఇలా ఇప్పుడు చూపిస్తాను చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలి. ఇక్కడ మనకి సైజుకి బ్లౌజ్ ఫ్రాక్ ఇస్తారు కదా, ఇలా చంక కింద నుంచి ఇలా తీసుకోవాలి. బ్యాక్ సైడ్ నుంచి తీసుకోవచ్చు, ఫ్రంట్ సైడ్ నుండి కూడా తీసుకోవచ్చు అండి. ఇది ఫ్రంట్ బ్యాక్ అని ఎంత ఏం డిఫరెంట్ అయితే ఉండదు ఫ్రాక్స్కి. హైట్ చూసారా, టెన్ ఇంచెస్ ఉంది. మనకి ఖర్చులతో సహా లెవెన్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి thirteen and half thirteen inches ఉంది. సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ వరకు అయితే వస్తుంది నడుము లూజు. తర్వాత షోల్డర్స్ కూడా చెక్ చేసుకోవాలి, లేకుంటే మనం ఫైవ్ ఇయర్స్ బేబీ కాబట్టి మనకి ఆటోమేటిక్గా నెక్ షోల్డరు డైలీ స్టిచ్చింగ్ అయితే చేస్తాం కదా, సరిపోతుంది ఎంత తీసుకోవాలని. ఇక్కడ చూడండి, హైట్ అయితే టెన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. నడుము లూజ్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్. ఇక్కడ ఇలా ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చుల కోసం కూడా టూ ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇలా డౌన్కి ఇలా మార్కింగ్ చేయాలి పైకి, కొంచెం స్ట్రైట్గా ఉండకుండా రౌండ్ అనేది వస్తుంది ఇక్కడ. మళ్ళీ ఇంకొక పాయింట్ ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా ఇలా క్రాస్గా మార్కింగ్ చేయాలి half inch. Back neck three inches తీసుకున్నాను కదా, ఫ్రంట్ నెక్ టూ అండ్ హాఫ్కి అయితే మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇలా three and half three inches అయితే తీసుకున్నాను front neck. Back neck five years పాప కాబట్టి కొంచెం ఫ్రీగా ఉంటే బాగుంటుంది, మరీ టైట్గా కాకుండా. ఇలా బాడీ పార్ట్ అయితే మార్కింగ్ చేసాం కదా, ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇలాగా ఇది షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ డౌన్కి అయితే మార్కింగ్ చేయాలి. తర్వాత ఇక్కడ నడుము దగ్గర కూడా ఇలా హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేయాలి అండి. కరువు షేప్ లాగా బాగా వస్తుంది నడుము దగ్గర, అందుకోసమని చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ. వీడియో నచ్చితే లైక్ చేయండి కంపల్సరీగా. కొత్తగా ఎవరైనా టైలర్ నేర్చుకునే వాళ్ళు ఉంటే కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఇప్పుడు బాడీ పార్ట్ అయిపోయింది కాబట్టి ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా చంక డౌన్ కూడా ఐదు ఇంచులు అయితే తీసుకున్నాను. నెక్ ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు, బ్యాక్ నెక్ మూడు ఇంచులు, ఫ్రంట్ నెక్ మూడున్నర ఇంచులు అయితే తీసుకున్నాను. ఇక్కడ చంక వైపు ఇలాగ హాఫ్ ఇంచ్ ఇలా కట్ చేయాలండి డౌను. ఇక్కడ కూడా మళ్ళీ పైకి ఇలా హాఫ్ ఇంచ్ అంతా ఇలా కట్ చేసుకోవాలి. రౌండ్ బాగా వస్తుంది, స్ట్రైట్గా కాకుండా కొంచెం క్రాస్ కర్వ్ లాగా వస్తుంది. ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది ఇలా కట్ చేయడం వలన. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఫ్రాక్ స్టిచ్చింగ్ వీడియో అయితే లేదండి, ఓన్లీ కటింగ్ వీడియోనే. ఫుల్ వరకు చూడండి. ఇప్పుడు బాడీ పార్ట్ తీసుకోవాలి. క్రాస్గా ఈ మెయిన్ క్లాత్కి వచ్చేసి బార్డర్ వచ్చింది కాబట్టి క్రాస్గా అయితే తీసుకోలేదండి, స్ట్రైట్గానైతే తీసుకున్నాను ఫిల్స్ కోసం. అంబ్రెల్లా ఫ్రాక్ అయితే బార్డర్ వచ్చింది కాబట్టి మనకి అంబ్రెల్లా క్రాస్గా వస్తుంది కాబట్టి బార్డర్ అంతా కట్ అయిపోతుంది కదా, అందుకోసమని స్ట్రైట్గానైతే తీసుకున్నాను. ఇలా ఇప్పుడు లెంత్ వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్ అంది. ఇలా ఖర్చు కోసం కూడా మళ్ళీ మనకి కట్ చేస్తే ఫోల్డింగ్ వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాలి కాబట్టి మొత్తం ఖర్చులతో సహా ఇలా అయితే తీసుకున్నాను. మనకి బాటమ్ మెయిన్ క్లాత్ కంటే లైనింగ్ క్లాత్ వన్ ఇంచ్ తక్కువగా తీసుకోవాలండి. ఇలాగా కింది సైడ్ కోరాస్ వచ్చాయి కాబట్టి మనం ఫోల్డింగ్ చేసి కుట్టవలసిన అవసరం కూడా లేదు. ఇక్కడ వచ్చి క్లాత్ వచ్చేసి మనకి హ్యాండ్స్కి అయితే సరిపోతుంది. హ్యాండ్స్కి కూడా పిలిచి పెట్టమని చెప్పారు కస్టమర్స్, అందుకోసమని ఇలాగా. ఇప్పుడు మెయిన్ క్లాత్ చూడండి, ఇది వన్ సైడ్ చిన్న బార్డర్ వచ్చింది, వన్ సైడ్ పెద్ద బార్డర్ అయితే వచ్చింది. మొత్తం క్లాత్ వచ్చేసి రెండు మీటర్లు అయితే ఉంటుంది. ఇలా ఇది వచ్చేసి పెద్ద బార్డర్ వచ్చేసి బాడీకి అయితే ఏమని చెప్పారు ఇలాగా. ఇప్పుడు మనం లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, దానికంటే టూ ఇంచెస్ ఎక్కువ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఇలాగా చూడండి, ఇలా రెండు ఇంచులు మెయిన్ క్లాత్ కంటే లైనింగ్ క్లాత్ వన్ ఇంచు లేదా రెండు ఇంచులు అయితే ఎక్కువ ఉంటే సరిపోతుంది. ఇలా ఇప్పుడు కట్ చేసుకోవాలి.
స్టిచ్చింగ్ వీడియో అయితే లేదండి, మీకు అవసరమైతే కామెంట్ చేయండి. నేను మళ్ళీ కస్టమర్స్ ఏమైనా ఫ్రాక్స్ ఇలా వచ్చినప్పుడు నేను కంపల్సరీ స్టిచ్చింగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ ఈ ఫ్రాకు ఫినిషింగ్ వీడియో కూడా నా షార్ట్ వీడియోలలో ఉంది, ఒకసారి చూడండి మీరు. ఇప్పుడు మిగి మిగిలిన క్లాత్లో బాడీ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా సమానంగా చూ సెట్ చేసిన తర్వాత ఇలా బాడీ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఇది ఏమంటే స్టిచ్చింగ్ కూడా అంత ఏం సింపుల్గా అయితే ఉంటుందండి. తిప్పేసినా సరిపోతుంది. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఖర్చు వదులుకొని, లేకుంటే క్రాస్ పీసెస్ తీసుకొని నెక్ పట్టి నెక్ పట్టికి జాయింటింగ్ చేస్తే సరిపోతుందండి. బాడీ పార్ట్ వచ్చేసి ఫిల్స్ పెట్టి డైరెక్ట్ బాడీ పార్ట్కి అటాచ్ చేస్తే సరిపోతుంది. డోరీస్ అయితే కంపల్సరీ ఫ్రాక్స్కి అయితే పెట్టాలి. ఇలా కట్ చేసుకోవాలి బాడీ పార్ట్. మిగతాది మనకి హ్యాండ్స్ కోసం అయితే సరిపోతుంది క్లాత్. బాటమ్ బాడీ మొత్తం ఫ్రాక్ స్టిచ్చింగ్ వీడియో అయితే లేదండి, నేను మళ్ళీ ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాగా ఇది వచ్చి హ్యాండ్స్కి అయితే కట్ చేస్తున్నాను. వన్ సైడ్ చిన్న బార్డర్ వచ్చింది కదా, హ్యాండ్స్ ఫిల్స్ పెట్టమన్నారు కాబట్టి ఇక్కడ బార్డర్ ఉందని హ్యాండ్స్కి అయితే కట్ చేస్తున్నాను. ఇలా క్రాస్గా కట్ చేసుకొని ఫిల్స్ పెడితే సరిపోతుంది. ఇలా వీడియో నచ్చితే కంపల్సరీగా ఒక లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వలన వీడియో మరింత మందికి అయితే యూజ్ అవుతుంది. ఇలా ఇలా కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే మనకి హ్యాండ్ లాగా కట్ చేయకుండా సరే మనకి ఫిల్స్ పెట్టేసి డైరెక్ట్ అటాచ్ చేస్తే సరిపోతుందండి. Thank you for watching. Video నచ్చితే లైక్.